వైవిధ్యమైన సినిమాలకు, కొత్త అనుభూతిని పంచే చిత్రాలకు తెలుగులో ఎప్పుడూ ఆదరణ ఉంటుంది. అలాంటి చిత్రాలను చిన్న సినిమా, పెద్ద సినిమా అనే తేడా లేకుండా అఖండ విజయాన్ని అందిస్తూ ఉంటారు మన తెలుగు ప్రేక్షకులు. ఇప్పుడు ఈ కోవలోనే ఓ వైవిధ్యమైన కాన్సెప్ట్తో, ఫ్రెష్ కంటెంట్తో రాబోతున్న చిత్రం టుక్ టుక్. సాన్వి మేఘన, నిహాల్ కోదాటి, హర్ష రోషన్ ముఖ్య తారలుగా రూపొందుతున్న ఈ మూవీ పోస్టర్ను మహాశివరాత్రి కానుకగా మేకర్స్ రిలీజ్ చేశారు. టుక్ టుక్ చిత్రాన్ని మార్చి ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా మేకర్స్ విడుదల చేస్తున్నారు. ఈ మూవీ గురించి దర్శకుడు సుప్రీత్ మాట్లాడుతూ, ఇది గ్రామీణ నేపథ్యంలో జరిగే న్యూ ఏజ్ లవ్ స్టోరీ. ప్రతి సన్నివేశం ఆడియన్స్ కు కొత్త అనుభూతిని కలిగిస్తుంది. ముఖ్యంగా స్కూటర్ కమ్ ఆటో ఎన్నో మ్యాజికల్ పవర్స్ కలిగి ఉంటుంది. అందరూ ఆ వెహికల్ ప్రేమలో పడిపోతారు. దానికి ఓ మంచి రహస్యం కూడా ఉంది. దానిని ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ వేలో చూపించబోతున్నాం. ఇప్పటికే షూటింగ్ పూర్తయిన ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ని పూర్తి చేస్తోంది. మార్చి ఇరవై ఒకటిన ఇది జనం ముందుకొస్తోంది. మా చిత్రాన్ని ప్రతి ఒక్కరూ ఆదరిస్తారనే నమ్మకం ఉంది అని అన్నారు.
డోలని అంచనా ఏ మాత్రము తగ్గరు.